హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. A very good morning. ఈరోజు మాదాపురం అంటే మహబూబాబాద్ డిస్టిక్ మాదాపురం స్వయంభు ఆంజనేయ స్వామి అండ్ శనీశ్వర దేవాలయంకి వచ్చినాం. స్వయంభు Anjaneya Swamy is most powerful. Look at that. మీకు చూపిస్తానికి మాత్రమే నేను వచ్చాను అనుకోకుండా నేను కూడా పూజ చేస్తున్నాను. This is the Swayambhu Anjaneya Swamy.
ఇదేనండి ఆలయం, శనేశ్వర ఆలయం.
అది
అదే
పైకెక్కండి, శనేశ్వరది అనే ఉన్నాడు.
అయ్యగారు ఉంటారు.
లేకున్నా ఫోన్ చేసి వస్తాడు, అక్కడ నెంబర్ ఉంటుంది. పైకి ఎక్కండి. ప్రదక్షిణాలు చేస్తున్నాను. ఆంజనేయ స్వామి is most powerful. ఎంత పెద్ద కోరికైనా అది మంచి కోరిక అయితే నెరవేరుస్తాడు. ఓం నమో శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ శ్రీ. This is the view of Anjaneya Swami Swayambhu and I am going Shanishwara temple. There is Shanishwara temple. అన్న నెంబర్ అక్కడ ఉంటుంది, ఇక్కడ కూడా ఉండొచ్చు. ఒక నెంబరు ఉంటుంది ఇక్కడ కూడా నెంబర్ ఒకసారి చూడడానికి రాసి ఉంటుంది డబ్బాకు దానికి.
పక్క పక్క పక్క.
లార్డ్ విఘ్నేశ ఇక్కడే ఉంటుంది నెంబర్ చూడండి.
ఏదన్నా
ఇక్కడ రాసి పెట్టి ఉన్నది, ఒక బోర్డు అయితే ఉంటుంది. ఈడ లేకుంటే అక్కడ ఉంటుంది.
స్వయంభు ఆంజనేయ స్వామి తర్వాత శనీశ్వర దేవుని దగ్గరికి వెళ్తున్నాం. Here is Anjaneya Swamy with శనీశ్వరుడు. చుట్టూ పొలాలు, అందమైన లొకేషన్. It is స్వయంభు శనీశ్వర. మన ప్రదక్షిణలు చేస్తా, తొమ్మిది ప్రదక్షిణలు. ఆ తర్వాత నా పూజ అయిపోయింది. ఎవరికైనా శని ప్రభావం అది ఉంటే ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుని హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయిపో వర్కౌట్ అవుతుంది. ఇక్కడ చాలా మంది వచ్చినారు, చూడండి మీరే. ప్రతి శనివారం ఇట్లా చాలా మంది వచ్చి చేయించుకుంటున్నారు, వాళ్ళకి మంచిగా జరుగుతుందంట. మహబూబాబాద్ డిస్టిక్ కొరివి, కొరివి నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్లో దూరంలో ఉంటుంది కొరివి వీరభద్రస్వామి టెంపుల్. కాకతీయుల కాలం నుంచి అంతకుముందు నుంచి ఉన్నది. అది కూడా ఫేమస్ కందికొండ మా ప్రాంతాల్లో. అది కూడా త్వరలో చేస్తాను. కందికొండ కందికొండ గుట్ట వచ్చేసి ఒక ఫైవ్ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది గుట్ట ఎక్కనీకి. సో అది ప్రతి కార్తీక సోమవారం సంథింగ్ అంటారు కదా, ఆ టైంలో ఉత్సవాలు జరుగుతాయి. అది కూడా త్వరలో తీస్తాను. అండ్ శివరాత్రి కామన్గా ఎక్కడైనా జరిగేది, కానీ వీరభద్ర స్వామి టెంపుల్లో చాలా వైభవంగా జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే కొరివి నుంచి టూ త్రీ కిలోమీటర్స్లో ఉంటుంది స్వయంభూ ఆంజనేయ స్వామి అండ్ శనీశ్వర దేవుడు. వాళ్ళు అంటే అయ్యగారులు అక్కడ పెట్టారన్నమాట ఆ శనీశ్వరుది. అక్కడ పూజ జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఆంజనేయ స్వామి స్వయంభూ కాబట్టి సో మనం మంచి కోరికలు, మనం బాగుపడాలి, మనము కొంచెం డెవలప్ కావాలి అని అలా ఆలోచించుకునేటోళ్ళకి, అంటే మనం సెట్ కావట్లేము, ఏం చేసినా సెట్ కావట్లేదు అనే వాళ్ళకి ఇక్కడ వచ్చి పూజ చేయించుకోండి, వర్కౌట్ అవుతుంది. ఒక్కసారిగే ఏది కాదు, ఒక వస్తూనే ఉండాలి రెగ్యులర్గా. అంటే పూజ ఒకసారి చేయించుకొని రెగ్యులర్గా వచ్చి ఇక్కడ ప్రతి శనివారం చేసుకుంటే మనకు మంచిది, మన కుటుంబానికి మంచిది. సో చేసుకోండి దర్శనం. కురవి నుంచి టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మహబూబాబాద్ డిస్టిక్ కురవి వీరభద్ర స్వామి. Okay viewers, like share subscribe అంటూ నేనేం అనను, జస్ట్ నా ఆనందం కోసం ఇదంతా నేను చేస్తున్నాను. ఓకేనా?